హైదరాబాద్ ఉప్పల్ ఉప్పల్ రింగ్ రోడ్ లోని మందముల పరమేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం. రైతు రుణమాఫీ చేసినందుకు దేశ చరిత్రలోని ఒకే రోజు దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు విడుదల చేసిన సీఎం రేవంత్ రెడ్డి మంత్రులకి ఉప్పల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరపున అభినందనలు తెలిపారు. అనంతరం స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు.
Party, Congress party, Congress party. Revanth Reddy గారి నాయకత్వం, రైతుల రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతుల రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. Sonia Gandhi, Rahul Gandhi, Congress.
రైతులకు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రైతులకు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రైతులకు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతులకు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రైతులకు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రైతులకు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ.
ఏదైతే వరంగల్ డిక్లరేషన్లో ఆ రోజు మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ఆ రోజు పిసిసి అధ్యక్షుడు, ఈరోజు మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు వరంగల్ డిక్లరేషన్లో మరి డిక్లరేషన్లో చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతులకు రుణమాఫీ చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఈరోజు చూసినాం, మరి దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా చేయనటువంటి విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒకటే రోజు, ఈ ఒక్క రోజే దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు, అంటే ప్రతి రైతుకు ఎవరికైతే లక్ష రూపాయలు వాళ్ళు ఎవరైతే రుణం ఉన్నారో బ్యాంకుకు మొదటి విడతగా మరి లక్ష యాభై వేల మంది రైతులకు ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది, ఏడు వేల కోట్ల రూపాయలు. ఇదే కాకుండా మరి విడతల వారీగా మరి రెండో దానికి రెండో విడతగా ఎవరైతే లక్ష యాభై వేల రూపాయలు రుణం ఉంటారో వాళ్ళది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రూపాయలు పూర్తిగా రుణమాఫీ చేస్తామని ఆ రోజు ఏదే విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ చెప్పడం జరిగిందో, మరి ఈరోజు దేశ చరిత్రలో మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క రైతుకి ఈరోజు రుణాన్ని నుంచి విముక్తి ప్రసాదించడం జరిగింది. మరి చూసినాం గడిచిన పది సంవత్సరాలలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ మరి రైతులకు చేసింది ఏం లేదు. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ రుణమాఫీ చేసినందుకు మరి బీఆర్ఎస్ నాయకులకు ఏ ముఖం ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి. మరి హరీష్ రావు గారు అన్నారు, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తాను. మరి ఆగస్టు పదిహేను లోపల తప్పకుండా ఏదైతే రైతులకు ఉందో వాళ్ళకు రుణమాఫీ చేస్తారు. దాంతోపాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు ఏవైతే ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆరు గ్యారెంటీలు ఇస్తానని వాగ్దానం చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఐదు గ్యారెంటీలు ఇవ్వడం జరిగింది. మరి ఐదు వందల రూపాయల సిలిండరే కానీ, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్య విద్యుత్, అదే కాకుండా ఉచిత బస్ ప్రయాణం, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక మిగతా ఏవైతే గ్యారెంటీలు ఉన్నాయో తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ఏదైతే ప్రభుత్వం ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టిందో అవన్నీ కూడా మేము తప్పకుండా ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందని ఈరోజు రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా రైతులకు ఉప్పల్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమందరం కూడా వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వారికి, వ్యవసాయ శాఖ మంత్రి మరి తుమ్మల నాగేశ్వరరావు గారికి, మా మంత్రివర్గ సభ్యులందరికీ కూడా మా ఉప్పల్ నియోజకవర్గ తరఫున వాళ్ళకందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై కాంగ్రెస్.